దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు హర్యానాలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. హర్యానా సీఎం పదవికి మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామా చేయడంతో అప్పటి వరకు ఉన్న జేజేపీ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయి స్వతంత్రుల మద్దతుతో బీజేపీ కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. హర్యానాలో బీజేపీ నూతన ప్రభుత్వం కొలువుదీరింది. హర్యానా సీఎంగా nayab singh saini ప్రమాణ స్వీకారం చేశారు. హర్యానాలో ఈ అనూహ్య పరిణామాలకు కారణాలేంటి? లోక్సభ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటులో ఏర్పడిన వివాదాలే ఈ పరిస్థితులకు కారణమా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు హర్యానాలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. హర్యానా రాష్ట్ర నూతన సీఎంగా nayab singh saini ప్రమాణ స్వీకారం చేశారు. చండీగఢ్లోని రాజ్భవన్లో గవర్నర్ బండారు దత్తాత్రేయ నాయబ్ సింగ్ సైనీతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించారు. నాయబ్ సైనీతో పాటు మరో 5 ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేశారు. వారిలో బీజేపీ నేతలు కన్వర్ పాల్, మూల్చంద్ శర్మ, జయప్రకాష్ దలాల్, బన్వారీలాల్తో పాటు స్వతంత్ర ఎమ్మెల్యే రంజిత్ సింగ్ చౌతాలా ఉన్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖట్టర్కు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు నాయబ్ సైని. అంతకుముందు బీజేపీ, జేజేపీలు మధ్య ఎంపీ సీట్ల విషయంలో పొత్తు కుదరకపోవడంతో సీఎం పదవికి మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామా చేశారు. అనంతరం బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా హర్యానా నూతన సీఎంగా nayab singh saini ప్రమాణ స్వీకారం చేశారు. హర్యానాలో తొలుత జననాయక్ జనతా పార్టీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది బీజేపీ. అయితే లోక్సభ ఎన్నికల వేళ ఎంపీ సీట్ల విషయంలో బీజేపీ, జేజేపీల మధ్య ఇబ్బందులు తలెత్తగా సీఎం పదవికి మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామా చేయడంతో రాష్ట్రంలో రాజకీయాలు అనూహ్యంగా మార్పులు చోటు చేసుకున్నాయి. ఖట్టర్తో పాటు మంత్రివర్గం సైతం ఒకేసారి గవర్నర్కు రాజీనామాలు సమర్పించారు. ఈ పరిణామాల నేపథ్యంలో బీజేఎల్పీ సమావేశంలో నాయబ్ సింగ్ సైనీని శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. పలువురు కీలక నేతల పేర్లు సైతం తెరపైకి వచ్చాయి. చివరకు నాయబ్ సైని వైపు బీజేపీ అధిష్టానం మొగ్గు చూపింది. నాయబ్ సైని ఖట్టర్కు అత్యంత సన్నిహితుడు. ఖట్టర్ సహా మంత్రివర్గం రాజీనామా అనంతరం నాయబ్ సింగ్ను బీజేఎల్పీ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకోవడంతో ఆయన సీఎంగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రస్తుతం స్వతంత్రులతో కలిసి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ.
హర్యానా కొత్త సీఎంగా బాధ్యతలు చేపట్టిన nayab singh saini ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. 1996లో బీజేపీలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన nayab saini క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా గుర్తింపు పొందారు. 1996 నుంచి అంచెలంచెలుగా పార్టీలో ఎదుగుతూ వచ్చారు. nayab saini మండల స్థాయి నుంచి రాష్ట్ర నాయకుడిగా ఎదిగి పార్టీలో పలు పదవులు చేపట్టి సేవలందించారు. 2002లో యూత్ వింగ్ జిల్లా జనరల్ సెక్రటరీగా, 2005లో అంబాలా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. nayab singh saini పనితీరును గుర్తించిన హైకమాండ్ 2009లో బీజేపీ కిసాన్ మోర్చా హర్యానా అధ్యక్షుడిగా నియమించింది. ఇక 2014లో నారాయణ్గఢ్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2016లో ఖట్టర్ నేతృత్వంలోని ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. 2019లో పార్టీ సూచనల మేరకు లోక్సభకు పోటీ చేశారు. కురుక్షేత్ర నుంచి ఎంపీగా భారీ మెజారిటీతో గెలిచారు nayab singh saini. మనోహర్ లాల్ ఖట్టర్ పట్టుబట్టి హర్యానా పార్టీ బాధ్యతలను నయాబ్ సింగ్ సైనికి అప్పగించారు. గతేడాది అక్టోబర్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా nayab saini నియమితులయ్యారు. హర్యానా ఓబీసీలో సైనీల జనాభా దాదాపు 8%గా ఉంది. కురుక్షేత్ర, హిస్సార్, అంబాలా, రేవాడి జిల్లాల్లో వీరి ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే వచ్చే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ అధిష్టానం నయాబ్కు సీఎం పగ్గాలు అప్పగించింది. హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. హర్యానా అసెంబ్లీలో బీజేపీకి 41 మంది ఎమ్మెల్యేలున్నారు. కాంగ్రెస్ పార్టీ 30, జేజేపీ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే హర్యానా అసెంబ్లీ ఎన్నికల అనంతరం జేజేపీతో కలిసి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న దుష్యంత్ చౌతాలా సారథ్యంలోని జేజేపీతో లోక్సభ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు విషయంలో విభేదాలు రావడంతో సీఎం పదవికి ఖట్టర్ రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికలు దుష్యంత్ చౌతాలా జేజేపీ 2 సీట్లు డిమాండ్ చేస్తోంది. ఒక్క సీటు ఇస్తే అంగీకరించేందుకు బీజేపీ నాయకత్వం సిద్ధమైంది. కానీ దుష్యంత్ మాత్రం 2 సీట్లపై పట్టుదలగా ఉండడంతో అన్ని స్థానాల్లో ఎంపీలు ఉన్నందున 10 స్థానాల్లో పోటీ చేయాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వం భావించింది. ఈ పరిణామాలతో బీజేపీ, జేజేపీ పార్టీల మధ్య పొత్తు తెగిపోయింది. దీంతో స్వతంత్రుల మద్దతుతో బీజేపీ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా nayab saini సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం హర్యానాలో 40 అసెంబ్లీ స్థానాలతో బీజేపీ అతిపెద్ద పార్టీగా ఉంది. అదే సమయంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో మెజారిటీ సీట్లను కైవసం చేసుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగానే కర్నాల్ నియోజకవర్గం నుంచి లోక్సభకు మనోహర్ ఖట్టర్ పోటీ చేసే అవకాశం ఉంది. మరోవైపు nayab saini సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో ఆయన సామాజిక వర్గ ఓట్లు కూడా కలిసి వస్తాయని భావిస్తోంది బీజేపీ. అంతకుముందు సంకీర్ణ ప్రభుత్వంలో కొనసాగిన బీజేపీ తాజాగా సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కూడా లోక్సభ ఎన్నికల్లో కలిసి వస్తుందని భావిస్తోంది. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించాలనే భారీ లక్ష్యంతో ఎన్నికలకు సిద్ధమవుతున్న బీజేపీ హర్యానాలో వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకునేందుకు ఉవ్విళ్లూరుతోంది. హర్యానాలో లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో ఏ మేరకు సీట్లను కైవసం చేసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
లోక్సభ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటులో జేజేపీ బీజేపీల మధ్య పొత్తు కుదరకపోవడంతో సీఎం పదవికి ఖట్టర్ రాజీనామా చేయగా అనంతరం స్వతంత్రుల మద్దతుతో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. లోక్సభ ఎన్నికల ముందు ఈ అనూహ్య మార్పులు బీజేపీకి ఏ మేరకు కలిసి వస్తాయనేది ఆసక్తికరంగా మారింది.